Hi hello welcome to Filmy Bowl. నేను మీ హేమమాలిని. వార్ టూ పసలేని ప్రమోషన్స్, నిరాశలో fans. Man of masses N T R, Bollywood star hero Hrithik Roshan combination లో వస్తున్న biggest multi starrer movie War two. Yash Raj Films banner పై బిగ్గెస్ట్ స్పై యూనివర్స్ గా ఈ చిత్రం తెరకెక్కింది. స్టార్ డైరెక్టర్ అయన్ ముఖర్జీ తెరకెక్కించిన ఈ బిగ్గెస్ట్ మూవీలో హాట్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్ గా నటించింది. NTR మొదటిసారి డైరెక్ట్ బాలీవుడ్ మూవీ చేయడంతో ఈ సినిమాపై అంచనాలు భారీ స్థాయికి చేరాయి. NTR ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. గత ఏడాది దేవరా సినిమాతో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అందుకున్న NTR నుంచి మరో భారీ మూవీ రావడంతో ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేవు. ఈ సినిమాను మేకర్స్ ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్ గా రిలీజ్ చేస్తున్నారు. అయితే రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మేకర్స్ ఈ సినిమా ప్రమోషన్స్ నిర్వహిస్తున్నారు. రీసెంట్ గా ట్రైలర్ రిలీజ్ చేయగా ట్రైలర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. NTR దేవరా సినిమా కోసం ఏ రేంజ్ ప్రమోషన్స్ చేశారో అందరికీ తెలిసిందే. కానీ వార్ టూ ప్రమోషన్స్ మాత్రం అంత జోరుగా జరగట్లేదు. హీరోలు ఇద్దరు ఇంటి వద్ద నుంచే ఛాలెంజ్ విసురుకుంటూ వార్ టూ ప్రమోషన్స్ కానిచ్చేస్తున్నారు. ఈ నెల పదిన ఈ సినిమా గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ లో జరగనుంది. వార్ టూ పై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నా కానీ ప్రమోషన్స్ లో పసలేకపోవడంతో ఈ cinema Telugu version overseas pre sales కి అంత డిమాండ్ రాలేదు. అదే రోజు రజనీకాంత్ కూలీ కూడా రిలీజ్ కావడంతో ఆ సినిమాకు నార్త్ లో ఫుల్ హైప్ వస్తుంది. సౌత్ లో కూలీ సినిమాకు తిరుగులేదు. నార్త్ బెల్ట్ లో వార్ టూ కి హైప్ ఉంటుందని భావించినా అక్కడ కూడా కూలీ డామినేషన్ ఎక్కువైంది. సౌత్ లో NTR క్రేజ్ కారణంగా వార్ టూ కి భారీ కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ రెండు సినిమాల్లో ఏది భారీ కలెక్షన్స్ సాధిస్తుందో వెయిట్ చేసి చూడాల్సింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to Filmy Bowl.